మేరకు మరియు మన ముఖ్యమంత్రి, డైనమిక్ సీఎం రేవంత్ రెడ్డి గారి నిర్దేశం ప్రకారం ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీ నిర్వహించాలని, తద్వారా దేశంలో 10-11 సంవత్సరాల నుంచి మరి రాజ్యాంగానికి తూట్లు పొడిచి అణగారిన వర్గాలను ఎట్లా అణచివేయాలి, వాళ్ళ హక్కులను ఎట్లా కాలరాయాలి, మరి ఈ భారతదేశానికి ఒక కొత్త రాజ్యాంగాన్ని రచించి వాళ్ళ ఆలోచన ప్రకారం మరి బడుగు బలహీన వర్గాలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలను ఎట్లా తొక్కాలనే ఆలోచనతో చేస్తున్న కుట్రలను తిప్పికొట్టడానికి ఈ యాత్రను చేపట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మరి గత 11 సంవత్సరాలుగా నానా రకాలుగా దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో జరుగుతున్న హింసలు, మరి అదేవిధంగా హక్కులు కాలరాల్చే చట్టాలను తీసుకొచ్చి మరి మన నెత్తిన పెట్టబోయే బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాన్ని సమర్థిస్తున్నటువంటి మరి బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ యాత్రలు చేపట్టడం జరిగింది. మీకు తెలుసు, సాక్షాత్ పార్లమెంట్ లో మరి హోంమంత్రి అయినటువంటి అమిత్ షా ఏ విధమైన వ్యాఖ్యలు చేసిరో, అంబేద్కర్ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, తర్వాత ఆయనను మరి క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలనే డిమాండ్ను ఇప్పటికీ మరి నెరవేర్చకపోవడాన్ని నిరసిస్తూ ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మరి దేశం, ప్రపంచం కూడా కీర్తిస్తున్నటువంటి నాయకుల్లో ఒకడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను కించపరిచిన విధానం మన భారతీయులం ఎవరం కూడా క్షమించం. ఎందుకంటే వివిధ వర్గాలు, విభిన్న సంస్కృతులతో నెలకొన్నటువంటి మన భారతదేశానికి ఆయన రచించిన రాజ్యాంగం ఇవాళ ప్రపంచంలో కొనియాడుతున్నారు. అంత మేధా సంపత్తి కలిగిన నాయకుని ఇవాళ విమర్శించారంటే వాళ్ళకి ఎంత దమ్ము, ధైర్యం. మరి ఆ ధైర్యము, దమ్ముతోని ఈ రోజు అణచివేతకు, మీకు తెలుసు, నార్త్ ఈస్ట్ స్టేట్స్ లో అందరినీ కూడా భయపెట్టించి, ఏ వ్యాపారస్తులను భయపెట్టించి, చిన్న కులస్తులను, మధ్యతరగతి కులస్తులను అందరినీ కూడా, మరి అందరినీ కూడా ఇవాళ విమర్శిస్తూ ఇవాళ కాలరాస్తున్నటువంటి విధానం చూస్తున్నటువంటి అయితే మనము ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మరి అదే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా చేపట్టిన యాత్రలో భాగంగా ఈ రోజు మనం కొల్చారం మండలంలో మరి మల్లేశం గౌడ్ సార్ అధ్యక్షుడి ఆధ్వర్యంలో తీసినటువంటి యాత్ర దిగ్విజయంగా జరిగింది. మరి ఈ సందేశాన్ని ప్రతి కార్యకర్త, ప్రతి భారతీయుడు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, మండలంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈ సమాచారాన్ని మరి వాడవాడన తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఉంది. మనకు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా అయితే మనం తీసుకుపోవాలో, అదే విధంగా ఈ భారతదేశాన్ని రక్షించేటువంటి చర్యలను, యాత్రలను, మరి ఉద్దేశాలను, సందేశాలను కూడా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉన్నది. మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ పేదల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, మరి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ